Feel my love episode 10 Google Pay. జరిగిన విషయం శృతి ద్వారా తెలుసుకొని రామ్కి కాల్ చేసింది వాళ్ళమ్మ. ఆమెని కన్విన్స్ చేసి మైథిలిని మర్చిపోదామని నిర్ణయించుకున్నాడు రామ్. మరోవైపు మైథిలి కూడా వాళ్ళ నాన్న భరోసాతో రామ్ని మర్చిపోయి స్టడీస్ పైన ఫోకస్ చేసింది. ఇదిలా ఉన్నప్పుడే కాలేజ్ ఇండోర్ క్విజ్ కాంపిటీషన్ మొదలైందనే న్యూస్ తెలిసి స్టూడెంట్స్లో హడావిడి మొదలైంది. దాని గురించే అను కల్పనతో మాట్లాడుతుంటే చూసింది టీచర్. క్లాస్ చెప్తుంటే వినకుండా ఆ మాటలేంటి? నీ వల్ల క్లాస్ మొత్తం డిస్టర్బ్ అయింది చూడు అని టీచర్ కోపంగా అరవడంతో, లేదు టీచర్, మీరు చెప్పేదే నేను శ్రద్ధగా వింటున్నాను అని కవర్ చేసుకునే ప్రయత్నం చేసింది అను. అచ్చా, నువ్వంత బాగా వింటున్నావా? సరే, నేనొక క్వశ్చన్ అడుగుతా, దానికి ఆన్సర్ చెప్పు, అప్పుడు ఒప్పుకుంటాను నువ్వు వింటున్నావని. లేదంటే ఈ రోజు మొత్తం బెంచ్ పైన నిలబడాలి అని ఆమె కన్నింగా చూడడంతో, అమ్మో రాక్షసి అన్నంత పని చేస్తుంది, అనవసరంగా నోరు జారి బుక్ అయ్యాను. ఏ మైథిలి, మేడం అడిగేదానికి ఆన్సర్ చెప్పవే, కావాలంటే బయటికి వెళ్ళిన తర్వాత నీకు క్యాంటీన్లో ఏది కావాలంటే అది కొనిస్తాను అని కాకా పట్టడం మొదలు పెట్టింది అను. కాని తన మాటలు వినపడనట్టుగా చదువుతున్నట్లు నటించింది మైథిలి. దొంగ మొహంది, నేనిక్కడ అరుస్తున్నా వినపడనట్టు యాక్టింగ్ చేస్తుంది. కల్పన, నువ్వైనా హెల్ప్ చేయవే ప్లీజ్ అని ఏడుపు ముఖంతో అడిగేసరికి, ఏ అను, నాకేమీ రాదు, నువ్వు మళ్ళీ నన్ను అడగకు, మర్యాదగా నా వైపు చూడకుండా మేడంకి ఆన్సర్ చెప్పు, లేదంటే నీతో పాటు నన్ను కూడా నిలబెడుతుంది అని ఏమీ తెలియనట్లు బుక్లో పేపర్లు తిప్పడం మొదలుపెట్టింది కల్పన. ఇద్దరికిద్దరు దొంగలే, నన్ను మధ్యలో బుక్ చేశారు. హే భగవాన్, నువ్వు నన్ను కాపాడాలి, ఈ రాక్షస్ నుంచి ఈ అమాయకమైన బిడ్డని కాపాడు అని ఎలాంటి తారతమ్యాలు లేకుండా మనసులో గుర్తుకొచ్చిన దేవుళ్ళందరికీ మొక్కుకుంది. తన బాధను చూసిన ఆ దేవుడు కరుణించాడేమో, వెంటనే సర్క్లర్ అంటూ లోపలికి ఎంటర్ అయ్యాడు వాచ్మెన్. అను, చాలా సింపుల్ క్వశ్చన్ అడుగుతాను, కరెక్ట్గా ఆన్సర్ చెప్పాలి, లేదంటే పనిష్మెంట్ తప్పదు. మొక్కలు ఆకుపచ్చ రంగులో కనిపించడానికి కారణమేంటి? దీన్ని నువ్వు ఆలోచిస్తూ ఉండు, నేను సర్క్యులర్ సైన్ చేసి పంపిస్తాను అని అందులో ఉన్న మ్యాటర్ని చదవడంలో మునిగిపోయింది టీచర్. ఆ గ్యాప్లో క్లోరోఫిన్ అని సమాధానం చెప్పింది మైథిలి. టీచర్ సంతకం చేసి పంపించిన తర్వాత, ఇప్పుడు చెప్పను ఏంటి ఆన్సర్ అని స్టిక్ తీసుకోగానే, మొక్కలు ఆకుపచ్చ రంగులో ఉండడానికి కారణం క్లోరోఫిన్ మేడం అని కాన్ఫిడెంట్గా చెప్పింది అను. వా అను, కరెక్ట్గా చెప్పావు, అను కోసం అందరూ చప్పట్లు కొట్టండి అని టీచర్ చెప్పడంతో స్టూడెంట్స్ అందరూ చప్పట్లు కొట్టారు. ఆ చప్పట్ల చప్పుడికి అను కాలు నేలపై నిలబడలేదు. స్వర్గంలో తేలుతున్నట్లు హాయిగా ఫీల్ అవుతూ మైథిలి వైపు చూసింది. అబ్బో సాధించావులే అన్నట్టు తన ఎక్స్ప్రెషన్ ఇవ్వగానే, అంతా మీ బ్లెస్సింగ్స్ మేడం అన్నట్టు కళ్ళతోనే సైగ చేసింది అను.
ఎప్పుడైనా లాస్ట్ బెంచ్ నుండి కరెక్ట్ ఆన్సర్ వస్తే ముందు బెంచ్ వాళ్ళు అస్సలు సహించలేరు. కాబట్టి వెంటనే ఆ ఫీలింగ్‌ని కట్ చేస్తూ, మేడం సర్క్యులర్ వచ్చింది కదా, అందులో ఏముంది అని అడిగారు. దాంతో మిగిలిన స్టూడెంట్స్ అందరూ చప్పట్లు కొట్టడం ఆపి సైలెంట్ అయిపోయారు. అనుని కూర్చోమని చెప్పి, సర్క్యులరా మీ అందరికీ తెలిసిందే, ఇండోర్ క్విజ్ కాంపిటీషన్ స్టార్ట్ అవుతుంది కదా, దానికి సంబంధించిన పార్టిసిపేషన్ లిస్ట్ వచ్చింది, మీ క్లాస్లో నుండి కూడా ఇద్దరు సెలెక్ట్ అయ్యారు అని మేడం నవ్వుతూ అనగానే, అవునా, ఎవరు మేడం వాళ్ళు అని చాలా క్యూరియస్గా అడిగారు ముందు బెంచ్ స్టూడెంట్స్. ఇంకెవరు, పోయిన సెమిస్టర్లో ఫస్ట్ వచ్చిన మైథిలి, ఇంకా సెకండ్ వచ్చిన అను. మైథిలి, నువ్వు అను ఇద్దరూ కలిసి ప్రిన్సిపల్ ఛాంబర్లో మీటింగ్ జరుగుతుంది, అక్కడికి వెళ్ళండి అని పర్మిషన్ ఇచ్చింది టీచర్. దాంతో అనుకి మైండ్ బ్లాంక్ అయింది. చెవులు వినబడనట్టు చెవి దగ్గర చిన్నగా చిటికలు వేసుకుంది. అరే ఎప్పుడురా అని కప్పలా నోరు తెరిచింది అను. తను ఆ షాక్లో ఉండగానే మైథిలి ఐడి కార్డ్ తీసుకొని అనుని ప్రిన్సిపల్ రూంలోకి పట్టుకొచ్చింది. అక్కడ అప్పటికే ప్రతి గ్రూప్ నుంచి ఇద్దరు చొప్పున స్టూడెంట్స్ రావటంతో మీటింగ్ హాల్ మొత్తం ఫుల్ అయింది. స్టూడెంట్స్, తొందరలోనే క్విజ్ కాంపిటీషన్లు మొదలవుతున్నాయి. ఈసారి ఎప్పటిలా సెపరేట్ ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళని వదిలిపెట్టి మిమ్మల్ని పంపించడానికి రీజన్ మీరు గత సెమిస్టర్లో టాప్ వచ్చి మీ కెపాసిటీని నిరూపించుకోవడమే. నేను చెప్పినా చెప్పకపోయినా మీరు చదువుతారనే నమ్మకం నాకుంది. నేను మీ నుంచి పెద్ద పెద్ద ప్రైజ్లు ఎక్స్పెక్ట్ చేయట్లేదు. అందరూ మన గురించి చులకనగా మాట్లాడుకునేలా మాత్రం చేయకండి. మీ పర్ఫార్మెన్స్ చూసి అందరూ సాటిస్ఫై అవ్వాలి. ఈ 2 రోజులు మీకు ఏం కావాలన్నా కాలేజ్ ప్రొవైడ్ చేస్తుంది. స్టడీస్ గురించి పూర్తిగా మర్చిపోయి కాంపిటీషన్ పైన ఫోకస్ చేయండి అని ఎమోషనల్గా అన్నాడు ప్రిన్సిపల్. ఆయన ఈ కాంపిటీషన్ ఎంత సీరియస్గా తీసుకున్నారో స్టూడెంట్స్కి కూడా అర్థమై సరే సార్ అని అందరూ ఒకేసారి అన్నారు. ఇక మీరు వెళ్ళొచ్చు అని ఆయన పర్మిషన్ ఇవ్వగానే అందరూ బయటకి వచ్చేశారు. ఈసారి ఎలాగైనా మనం ఇండోర్ క్విజ్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయాలి. కాలేజ్ పరువు నిలబెట్టాలి. ఫస్ట్ ప్రైజ్ కాకపోయినా కనీసం థర్డ్ ప్రైజ్ అయినా తీసుకురావాలి అని అనుని మోటివేట్ చేయడం మొదలు పెట్టింది మైథిలి. అను మాత్రం చప్పుడు చేయకుండా నడుస్తోంది. ఇంతలో మైథిలి కళ్ళు తన ముందు నడుస్తున్న ఒక అబ్బాయి పైన పడ్డాయి. ఆ అబ్బాయి తనకంటే చాలా ఎత్తుగా, విశాలమైన ఛాతీతో, మంచి ఫిజిక్తో కనబడతాడు. అతను కాస్త ఇంట్రెస్టింగ్గా అనిపించడంతో ఎవరా అని చిన్నగా తలెత్తి చూసింది మైథిలి. తను మరెవరో కాదు, రామ్ అనే విషయం తెలియగానే కరెంట్ షాక్ కొట్టిన కాకిలా ఉన్న చోటనే ఆగిపోయింది. ఏంటి, రామ్ కూడా ఇండోర్ క్విజ్ పోటీలకు వస్తున్నాడా? తనుంటే నేనస్సలు వెళ్ళను. ప్రిన్సిపల్ సార్కి ఏదోలా చెప్పి ఈ పోటీ నుంచి తప్పించుకోవాలి. లేదంటే మళ్ళీ ఏదో ఒకటి జరిగి ఆ శృతి గొడవ పెట్టుకునే ఛాన్స్ ఉంది అని రకరకాలుగా ఆలోచించింది మైథిలి. చుట్టూ ఉన్న స్టూడెంట్స్ కూడా ప్రిన్సిపల్ రూమ్ దగ్గర కాన్ఫిడెంట్గా ఈసారి కప్పు మనదే అని ఛాలెంజ్ చేసి చాంబర్ బయటికి రాగానే అందరూ ముఖాలు వేలాడేశారు. ఏంట్రా ప్రిన్సిపల్ సార్, ఆయన ఇలా చేస్తారని అస్సలు అనుకోలేదు. మంచిగా చదువుకొని కాలేజ్ పరువు నిలబెడదాం అనుకుంటే పోటీలంటున్నారు. ఈ విషయం మా అమ్మ వాళ్ళకి తెలిస్తే ఊరుకోరు. నాకు వెళ్ళడం అస్సలవదురా. అయినా నా పర్మిషన్ లేకుండా సార్ ఇలా ఎలా నామినేట్ చేస్తారు? ఇంకోసారి ప్రిన్సిపల్ సార్ని అడుగుతాను అని రకరకాలుగా మాట్లాడుకోవడం వినిపించింది. అక్కడ అందరి పరిస్థితి తనలాగే ఉందని అర్థం చేసుకుంది మైథిలి. క్లాస్ పూర్తయిన తర్వాత లంచ్ బ్రేక్ ఇవ్వడంతో క్యారేజ్ బాక్సులు తీసుకొని క్యాంటీన్ వైపు నడిచారు ముగ్గురు. నా వెంట రావద్దు, మీ ఇద్దరూ కలిసి నన్ను మోసం చేశారు అని ఏడుపు గొంతుతో అంది అను. అది కాదే అను, ముందు చెప్పింది విను అని కల్పన ఏదో అనడంతో నువ్వు నాకేమీ చెప్పొద్దు, don't talk to me, ఇప్పుడు నేను మీ మాట అస్సలు వినను అని కోపంగా ముందుకు నడిచింది అను. నువ్వెళ్తే వెళ్ళావు కానీ లంచ్ బాక్స్ ఇచ్చి వెళ్ళు, ముందు ఆకలి దంచేస్తుంది అని వెనక నుండి అంతే గట్టిగా అరిచింది మైథిలి. అప్పుడే తన చేతిలో 3 లంచ్ బాక్సులున్నాయని గ్రహించింది అను. అలవాటులో పొరపాటైపోయింది, ఇంకోసారి తీసుకురాకూడదు అనుకొని, నాకేం అక్కర్లేదు మీ డొక్కులో బాక్సులు, మా అమ్మ కూడా నా కోసం రైస్ పెట్టింది, నేను తింటాను అని బుంగమూతి పెట్టుకొని క్యాంటీన్లోకి వెళ్ళింది అను. అబ్బా, బాక్సుల కోసం కాదే గొడవ, అసలు చెప్పేది విను అంటూ కల్పన ఇంకా మైథిలి కూడా బుజ్జగిస్తూ క్యాంటీన్లోకి ఎంటర్ అయ్యారు. ముందు వెళ్ళిన అనుకి ఒక టేబుల్ దగ్గర రామ్ ఇంకా కుమార్ ఇద్దరూ కూల్ డ్రింక్ తాగడం కనిపించింది. వాళ్ళని చూడగానే వీళ్ళేంటి ఇక్కడున్నారు? వీళ్ళని చూసి మైథిలి నన్ను ఓదార్చకుండా వెనక్కి వెళ్ళిపోతుందా? పోతే పోని, నాకేమి, ఇదే మంచి ఛాన్స్, తనకి ఫ్రెండ్ కావాలో లవర్ కావాలో తేల్చుకోవచ్చు అని సీరియస్గా వాళ్ళ పక్కనే ఉన్న టేబుల్ దగ్గరకు వచ్చి కూర్చుంది అను. అప్పుడే క్యాంటీన్లోకి ఎంటర్ అయిన మైథిలికి కూడా రామ్ కనిపించాడు. దాంతో కాస్త కంగారుగా వెనక్కి వెళ్ళిపోదామనుకుంది. కానీ ఎందుకో అను గుర్తుకొచ్చి వెంటనే ఆగిపోయింది. అయినా నేను తనని మర్చిపోవాలని నిర్ణయించుకున్న తర్వాత తను ఎక్కడుంటే నాకేంటి, మనం పట్టించుకోకుండా ఉంటే సరిపోతుంది అని తనకు తానే సర్ది చెప్పుకొని నేరుగా అను కూర్చున్న టేబుల్ దగ్గరికి వచ్చి కూర్చుంది. ఇదంతా చూస్తున్న రామ్కి చాలా బాధగా అనిపించింది. మొదట మైథిలిని మర్చిపోదాం అనే అనుకున్నాడు. కానీ తను కళ్ల ముందే తిరుగుతూ పట్టించుకోకపోవడంతో గుండెని రంపంతో కోస్తున్నట్లు అనిపించింది. కానీ పైకి మాత్రం చాలా నార్మల్గా ఉన్నట్టు నటించడం మొదలుపెట్టాడు. ఏంటే నువ్వు పిలుస్తుంటే ఓ తెగ ఓవర్ చేస్తున్నావు, ఇలాగా చేశావంటే నాలుగు తంతా చెప్తున్నా అని కోపంగా అంది మైథిలి. ఏయ్, నేనేం మిమ్మల్ని రమ్మని బతిమలాడడం లేదు. అయినా ఏంటి మీరు? మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపోండి, లేదంటే కంటి చూపుతోనే చంపేస్తాను అని బెదిరించింది అను. పీకినవ్లేతి అని కల్పన వెక్కిరించడంతో, ఏంటే మీరు నేను భయపెట్టినా భయపడట్లేదు, అలా అని నా బాధను కూడా అర్థం చేసుకోవట్లేదు. సార్ ఏం చెప్పారు గుర్తులేదా? Give respect and take respect అంది అను. అబ్బా ఏంటే నీ నస, ఇందాకటి నుంచి చూస్తున్నా నీ నోరు అస్సలు ఆగడం లేదు. మేం నిన్ను మోసం చేయడమేంటి? సరిగ్గా చెప్పిచావు అంటూ గట్టిగా బల్లపైన కొట్టింది మైథిలి. ఆ శబ్దానికి క్యాంటీన్లో ఉన్న వాళ్ళంతా ఒక్కసారిగా వీళ్ళ ముగ్గురి వైపు చూశారు. ఆ పరిస్థితి నుంచి ఎలా బయటపడాలో అర్థం కాక రెండు చెవులు పట్టుకొని I'm sorry, I'm sorry అని చిన్నగా అంది మైథిలి. ఏంటి వీళ్ళు క్యాంటీన్లోకి వచ్చి ఇష్టం వచ్చినట్లు అరుస్తున్నారు అని గొనుక్కుంటూ తినడంలో పడిపోయారు అక్కడున్న స్టూడెంట్స్. మొత్తం మీరే చేశారు, మొత్తం మీరే చేశారు అని బొమ్మరిల్లులో సిద్ధార్థలాగా ఏడుపు ముఖంతో అంది అను. ఇదిలా జరుగుతున్నప్పుడే బ్రేక్ వేసి కారుని ఒక పక్కగా ఆపాడు రామ్. దాంతో తేరుకొని, ఏంటి రామ్ అప్పుడే వైజాగ్ వచ్చేసిందా అని ఫ్లాష్ బ్యాక్ నుండి బయటకి వచ్చి చుట్టూ చూస్తూ అడిగింది కావ్య. వైజాగ్ రాలేదు, పెట్రోల్ బంక్ వచ్చింది. చాలాసేపు నుంచి డ్రైవ్ చేస్తున్నాను కదా, బాడీలో ఇంకా బండిలో రెండిట్లో ఎనర్జీ అయిపోయింది అని కార్ దిగాడు రామ్. ఆ తర్వాత ట్యాంక్ ఫుల్ చేయమని చెప్పి తన కార్డ్ ఇచ్చాడు. సార్ కార్డ్ ఎక్స్పైర్, క్యాష్ ఉంటే ఇవ్వండి అని పెట్రోల్ బంక్ వ్యక్తి అడగడంతో కార్డ్ ఎక్స్పైర్ అయిపోవడమేంటి అని కార్డ్ వైపు చూశాడు రామ్. దాంతో అతను చెప్పింది నిజమే అనిపించి డబ్బుల కోసం పర్స్ తీశాడు. కానీ అందులో 100 రూపీస్ తప్పితే ఏమీ లేవు. సడన్గా బికారినైపోయానేంటి, ఇప్పుడేం చేయాలి అని టెన్షన్ పడుతూ వెంటనే కుమార్కి కాల్ కలిపే ప్రయత్నం చేశాడు రామ్. అదంతా చూస్తూ ఉన్న కావ్యకి విషయం అర్థమైంది. మరేం పర్వాలేదు నేనిస్తాను అని గూగుల్ పేతో వెంటనే స్కాన్ చేసి పేమెంట్ చేసింది. కావ్య, నువ్వెందుకు పే చేస్తున్నావ్? నేనేదోలా అడ్జస్ట్ చేసుకునేవాడిని కదా అని రామ్ అనడంతో, నేనే మీకు ఫ్రీగా ఇవ్వలేదు, నూటికి 5 రూపీస్ ఇంట్రెస్ట్తో అప్పిచ్చాను. వైజాగ్కి వెళ్ళగానే నాకు అమౌంట్ ఇచ్చేయాలి. కావ్య ఇక్కడ ప్రతి రూపాయి కౌంట్ చేసుకుంటుంది అని చేతులు కట్టుకొని పొగరుగా అంది కావ్య. సరే మేడం, ఇక వెళ్దామా అని కారుని ముందుకు పోనిచ్చాడు రామ్. అవును, ఇందాకెక్కడ ఆపావు? వాళ్ళిద్దరూ కాంపిటీషన్కి వెళ్లకుండా గొడవ పడుతున్నారు కదా, ఆ తర్వాత ఏమైంది? అసలు నువ్వేం చేశావు? ఇంకా చెప్పడం స్టార్ట్ చేయి అని క్యూరియస్గా అడిగింది కావ్య. దాంతో మళ్ళీ గతంలోకి వెళ్ళాడు రామ్. మైథిలి ఇండోర్ క్విజ్ కాంపిటీషన్కి వెళ్లకుండా ఎలాంటి ప్లాన్ చేస్తుంది? అను సెకండ్ ర్యాంకర్ ఎలా అయింది? ఇదంతా విన్న రామ్ ఏం చేయబోతున్నాడు? ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం వెంటనే DHANDORA ఛానల్ని SUBSCRIBE చేసుకొని మా videos like and share చేయండి.